హాయ్ గైస్, మొన్న నెల్లూరు నుంచి చేసుకొచ్చిన చిన్న షాపింగ్ అనమాట. పాప కోసం ఒక బ్రాస్లైట్, ఇది 20 రూపీస్, 30 రూపీస్ అనమాట. ఈ క్లిప్స్ 20 రూపీస్, బాగున్నాయి కదా క్యూట్గా, అందుకే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఈ క్లిప్స్ కూడా ఈచ్ వన్ 20 రూపీస్ అండి. అక్కడైతే వెరీ రీజనబుల్గా ఉన్నాయి. బట్ నేనైతే పెద్దగా షాపింగ్ చేయలేదు నా కాల్స్ ప్యాచర్ అవ్వడం వల్ల. ఇంక ఇక్కడ ఇయర్ రింగ్స్ కనబడుతున్నాయి కదా, ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. నాకు, మా చెల్లికి, మమ్మీ కోసం తీసుకున్నాను. ఆ పర్ల్ ఇయర్ రింగ్స్ మా చెల్లి కోసం, ఆ గ్రీన్ ఇయర్ రింగ్స్ నా కోసం తీసుకున్నాను, ఇంకొకటి మమ్మీ కోసం. ఈ రబ్బర్ బ్యాండ్స్ కూడా మనకి టూ బ్యాండ్స్ అంటే ప్యాక్ ఆఫ్ 20 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఈ బ్రాస్లెట్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. వెస్ట్రన్ మీద చాలా బాగుంటాయి అనిపించాయి. చెల్లికి నాకు కూడా సేమ్ తీసుకున్నాను. ఇది కూడా ఈచ్ వన్ 20 రూపీస్ అండి. బట్ 20 అన్నట్టే లేవు, క్వాలిటీ చాలా బాగున్నాయి. నాకు ఇయర్ రింగ్స్ అయితే బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. ఇవి మమ్మీ ఇయర్.